మనం.
ఇప్పుడు ఇటు తిరగాల?
లేదు, ఈ లైన్లో వెళ్తే అది వ్యాన్ గుద్దుకుంటాం కదా.
ఆహా! ఓకే. తగిలేదా ఇప్పుడు?
100% తగిలేదు.
ఓకే. వెనక ట్రాఫిక్కు.
అయ్యయ్యో, మీరు అది అంటే మీరు తొందరగా పారిపోదాం అన్నట్టు ఉంది కానీ చాలా డేంజర్ అది. బేసిక్స్ ఫండమెంటల్స్ తెలియాలి.
ఫండమెంటల్స్ అయితే బాగా అర్థమవుతున్నాయి. డైరెక్ట్‌గా అటాక్ అనేది కొంచెం డౌట్‌గా ఉంది.
కరెక్ట్ బైటింగ్లో ఉంచుకుంటే బ్రేక్ వాడచ్చు, రెండు కాంబినేషన్ వాడచ్చు.
Okay. Okay.
ట్రాఫిక్లో మనకు అది యూజ్ అవుతుంది. చూడండి గేర్ మార్చుకోవడం అలా ఊగుతున్నా.
Sorry. Sorry.
అరే అరే అరే, ఇప్పుడు దాకా బాగా చేశారు.
Okay. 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 Okay.
ఇందాక చేసిన ఎండ్ పాయింట్లోనే యూటర్న్ చేయండి. Same signal, clutch, gap, shoulder దాటాక ఫుల్ కట్, అక్కడ స్టాప్ చేయడం.
Sir.
ఓకే, ఇంత ముందే వేయచ్చు ఇండికేటర్. ఇక్కడ క్లచ్ క్లోజ్ చేసేయచ్చు. స్లో చేసుకోండి, ఇంకా స్లో చేయండి, దగ్గరికి వెళ్ళకూడదు. ఇప్పుడు తిప్పండి. మీరు గ్యాప్ పెట్టారు కదా,
హ్మ్.
ఈ లైన్లోనే ఆపేశారు,
యెస్.
కంగారు పడుతున్నారు. మరి షోల్డర్ చూసుకొని ఎక్కడ ఆపాలో మిడ్ పాయింట్ చూసుకొని. ఓకే, కొంచెం అటు ఇటు అయినా పర్లేదులేండి, క్లియరెన్స్ ఉంటే ఇలా మూవ్ చేసేయండి.
హ్మ్.
ఆటో వస్తుంది, కొంచెం స్పీడ్గా వెళ్ళే వాళ్ళకి కూడా మనం అడ్డుగా వెళ్ళకూడదు.
ఆ!
ఓకే, క్లియరెన్స్, ఫుల్ క్లియరెన్స్ ఉంది. ఓకే, అలాగే సింగిల్ హ్యాండ్తో తిప్పేశారు.
మెల్లగా.
బస్ వస్తుంది చూడండి. గేర్ మార్చుకొని సైడ్ ఇచ్చేయాలి. అంత హెవీగా హార్న్ కొట్టారంటే మనం ఇచ్చిన గ్యాప్ సరిపోలేదు.
హ్మ్. సరిపోలేదని అర్థం.
ఇండికేటర్ చూడండి, బైక్ వస్తుంది, కొంచెం వెళ్ళండి చాలు. ఇటేమో వేయలేదు, అటేమో బైక్ వస్తుంది.
హ్మ్. బైకొస్తుంది.
సో బైక్ వెళ్ళడానికి ఫ్రీ గ్యాప్ ఉంచి మనం మిడిల్లో మెయింటైన్ అయ్యి ఇప్పుడు వెళ్ళిపోండి. క్లియరెన్స్ ఉన్నప్పుడు మనకి ఛాన్స్ లేదన్నప్పుడు సడన్గా వెళ్ళిపోకుండా కొంచెం మీడియంగా ఇచ్చుకొని వెళ్ళే వాళ్ళ గ్యాప్ ఇచ్చేసి మనం ఎంటర్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇండికేటర్ ఆఫ్ చేయలేదు. ఓకే చూడండి, బైక్ అతను ఎలా దూరడానికి ట్రై చేస్తున్నాడు.
అవును.
స్పీడ్ అంతేం అవసరం లేదు, నార్మల్గా వెళ్ళండి.
ఓకే, కొంచెం ఎక్కువ యూటర్న్స్ చేద్దాం. ఇక్కడి నుంచి యూటర్న్స్ చేద్దాం.
2 టర్న్సా? ఓకే.
డివైడర్ రోడ్లో చూడండి, ఈ లెఫ్ట్లో కనుక ఇది డివైడర్ రోడ్డు, పక్కన చూడండి వాళ్ళు బట్టలు ఉతుక్కుంటున్నారు, ఇసుక పోస్తుంది, ఆటోలు పార్క్ చేసి ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఎంత డేంజర్గా ఉందో చూడండి లెఫ్ట్ లైన్.
హ్మ్.
అందుకే లెఫ్ట్ లైన్ని డేంజర్ లైన్ అంట.
హ్మ్.
రైట్ లైన్లో వాళ్ళు వచ్చి బట్టలు ఉతకలేరుగా, సో ఇది కొంచెం సేఫ్ లైన్.
హుహు.
లెఫ్ట్లో పార్కింగ్ వెహికల్స్ కూడా ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
చూడండి ముందు చూడండి, ఒక yellow colour vehicle, load vehicle
హ్మ్. 0 20 తగ్గింది.
cross వెళ్తున్నారండి మళ్ళీ.
అవునవును.
ఓకే, అదే నేను చెప్పినట్టుగా గేర్ మీద కాన్సన్ట్రేషన్ చేసి మార్చేసి ఉంటే ముందుగానే
చేసుంటే సరిపోయేది. అందువల్ల కొంచెం ఒక టైం వేస్ట్ అయింది.
ఏం లేదు, ఒక మిస్టేక్ జరిగితే 2-3 మిస్టేక్స్ కంటిన్యూగా జరుగుతాయి.
హ్మ్. కంటిన్యూ జరుగుతుంది. అవును.
క్లచ్ క్లోజ్, నేను స్పీడ్ బ్రేకర్ మీద క్లచ్ క్లోజ్ అంటే 100% క్లోజ్ చేసుకోండి.
ఓకే. ఓకే.
ఓకే, గుర్తు తెచ్చుకోండి, స్పీడ్ బ్రేకర్ కనపడగానే మనం చెప్పినవన్నీ గుర్తు రావాలి.
హ్మ్.
ఓకే, రైట్ ఇండికేటర్, ఆ కటింగ్లో యూటర్న్ చేద్దాం.
అక్కడా?
ఇక్కడ వచ్చే కటింగ్లో
ఓకే. ఓకే.
గ్యాప్ పెట్టుకోండి డివైడర్కి,
హ్మ్.
కొంచెం ఎక్కువైనా పర్లేదు. ఓకే, క్లచ్ క్లోజ్ చేసుకొని మీ షోల్డర్ దాటినాక ఫుల్ కట్ కొట్టండి.
హ్మ్. ఓకే.
గేర్తో అప్పుడు పని ఏం లేదు, మీరు హెవీగా స్లో చేస్తున్నారు. మీ షోల్డర్ దాటాకే కొంచెం క్లచ్ ఓపెన్ చేయండి, కారు వెళ్ళకపోతుంటే కొంచెం బైటింగ్ పెట్టుకోండి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆపేశారు మీరు.
హ్మ్.
ఇక్కడ ఆపినందువల్ల మీకు అటేం వస్తుంది కనిపిస్తుందా? పట్టుకోండి, క్లచ్ బ్రేక్ పట్టుకోండి.
కనిపించట్లే. పట్టుకున్నా.
ఇప్పుడు అటేం వస్తుంది కనిపిస్తుందా?
కనపడట్లా.
మీ వెనకాల అడ్డా కాదా?
అవును. అడ్డమే.
ప్లస్ అది కాక మీ కారు అటు వచ్చే వాళ్ళు కనపడకపోవడం వల్ల వాళ్ళు స్పీడ్గానే వస్తారు మెయిన్ లైన్లో.
హ్మ్. హ్మ్.
మీ కారుని చూస్తే కొంచెం పక్కా జరిగి వెళ్తారు.
ఆ!
సో కనిపించేలాగా ఆపాలి మనం.
ఓకే.
అందుకే మీరు ఈ డివైడర్ వైపు చూసినా ఈ డివైడర్ వైపు చూసినా స్ట్రైట్ కనిపించాలి.
ఓకే. ఇక్కడికి ఆ!
ఇప్పుడు గేర్ మార్చండి, ఇటు స్లో స్టాప్ అయిపోయింది, గేర్ 1 వేసుకొని ఇక్కడే బైటింగ్ పెట్టండి చాలు.
హ్మ్.
ఇప్పుడు మూవ్ చేయండి, ఎక్కడికి లాగాలో అక్కడ క్లచ్ అలాగే ఉంచి బ్రేక్ వేయండి.
హ్మ్. ఓకే.
ఇక్కడ స్టాప్. చూడండి, ఈ డివైడర్ చూసినా స్ట్రైట్ ఉంది, ఇది చూసినా స్ట్రైట్ ఉంది.
హ్మ్. స్ట్రైట్ ఉంది. స్ట్రైట్ ఉంది. అవును.
మీ కారు కూడా ఇప్పుడు అటు సైడ్ వచ్చే వాళ్ళకి కనిపిస్తుంది, వాళ్ళు కూడా చూసి స్లో అవుతారు లేదా పక్కకి జరిగేసి వెళ్ళిపోతారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మూవ్ చేయండి. ఓకే, స్టీరింగ్ మీద పట్టుకోండి, చేతులు
హ్మ్.
స్ట్రైట్ చేయండి. అది అంటే హాఫ్ కంటే ఎక్కువ తిప్పాల్సిన నీడ్ వస్తుంది అనుకున్నప్పుడు 2 హ్యాండ్స్తోనే తిప్పుకోండి.
హ్మ్. ఓకే.
కంటిన్యూ. సెకండ్ గేర్ వేసుకొని క్లియరెన్స్ ఉంటే మెల్లగా లైన్ చేంజ్ అయిపోండి. క్లియరెన్స్ చాలా ఉంది, కొంచెం స్పీడ్ కూడా ఉండాలి.
హ్మ్.
ఓకే, ఇక్కడ చూడండి, అక్కడ అతని వెహికల్ హాఫ్ లైన్లో అడ్డు పెట్టాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా లెఫ్ట్ లైన్ కొంచెం డేంజర్. కొంచెం రైట్లోకి అండి, మూవ్ చేయండి, వెళ్ళొచ్చు. Next gear. Okay, ఈ రెండు స్పీడ్ బ్రేకర్స్ మధ్యలో యూటర్న్, సిగ్నల్.
హ్మ్.
ఓకే, ఏం చేయాలో చూసుకోండి. గ్యాప్ మర్చిపోవద్దు.
హ్మ్. హ్మ్.
Gap gap. Okay, ఇక్కడ చూడండి, మీరు మిడిల్ ఆగపోవడం వల్ల సేమ్ ఇందాకలాగా అసలు ఏం కనపట్లేదు మీకు.
హ్మ్.
అసలు ఏం వస్తున్నాయో రావో కూడా తెలీదు.
అవును.
కరెక్ట్ పాయింట్లో ఆగండి. కొంచెం ముందుకు జరిగి ఆగండి.
హ్మ్. బైటింగ్. ఏ మూమెంట్ రావట్లేదు.
అక్కడ కింద చిన్న స్పీడ్ బ్రేకర్ లాంటిది ఉంది, చాలు.
ఆహా!
అలాంటప్పుడు కొంచెం బైటింగ్ కంటే ఎక్కువ తీసుకెళ్ళి మళ్ళీ తగ్గించుకోవాలి.
ఆ! స్పీడ్ బ్రేకర్ ఎస్ అవును ఒకటుంది చిన్నది.
ఓకే, వెళ్ళొచ్చా?
హ్మ్.
కంటిన్యూ. లెఫ్ట్ లైన్లోకి ఎంటర్ అవుతుంది. 2 హ్యాండ్స్ ఉంచుకుంటే బెస్ట్. ఓకే, సెకండ్ గేర్ వేసేసుకోండి. సిగ్నల్ ముందే వేసి ఉంచుకోవాలి మనం.
ఇప్పుడు ఇటు తిరగాల?
లేదు ఈ లైన్లో వెళ్తే అదే వ్యాన్ గుద్దుకుంటాం కదా,
ఆహా! ఓకే. ఆ! ఈ వెహికల్ తగిలేదా ఇప్పుడు?
100% తగిలేదు. మన మిర్రర్ తగిలి మిర్రర్ పగిలిపోయేది. మీకు ఆ వ్యాన్ ఎంత దూరం నుంచి కనిపిస్తుంది? నేను అదే చెప్తున్నా మీకు, మీ లైన్లో, మీ స్ట్రైట్ లైన్లో ఏది అడ్డున్నా సరే కారు డ్రైవింగ్ అంటే 5 సెకండ్స్ తర్వాత ఏం చేయాలి, మన స్టీరింగ్ ఎటు తిప్పాలి అనేది మనం ముందే థింక్ చేసి పెట్టుకోవాలి.
హ్మ్. జరుగుతూ ముందుగానే ఆలోచన.
మీరు వ్యాన్ కనిపిస్తున్నా అది హాఫ్ లైన్, నాకు అటు వెళ్ళేటప్పుడు కూడా చెప్పాను వ్యాన్ హాఫ్ లైన్లోకి వచ్చిందని, దాని మీదకి వెళ్తున్నారు.
ఆ!
ఇప్పుడు అక్కడ ఇసుక కనిపిస్తుందా?
ఆ!
మీరు ఎట్లా ఆ వ్యాన్ ఇసుక ప్లేస్లో ఉంది, మీరు వెళ్తానే ఉన్నారు, వెనకాల ఆటో వచ్చేసింది ఇందాక.
ఆ! ఆ!
మరి మీరు దగ్గరికి వెళ్ళినాక మీకు తిప్పడానికి ప్లేస్ ఎక్కడిది?
దాన్ని గుద్దుకుంటాం పోయి.
అందుకని దూరంగా ఉన్నప్పుడే నేను ఒక లైన్ చేంజ్ చేసుకోమని చెప్తున్నాను. అసలు ఇంత దూరం మనం ఈ లైన్లో వెళ్ళొచ్చా? అందుకే లెఫ్ట్ లైన్ డేంజర్ అన్నాం మనం.
మనం ఈ లైన్కి వచ్చి చాలాసేపు అయింది, దాదాపుగా ఒక
2 మినిట్స్ అవుతుంది. అదే.
అవుతుంది. అంటే మీరు ఇదే లైన్లో కంటిన్యూ అవుతున్నారు కానీ స్పీడ్ లైన్లోకి వెళ్ళాలంటే మన కార్ అనే విషయం మర్చిపోతున్నారు.
ఆ!
చూడండి, ఆటో పెట్టుంది, అక్కడ ఏదో టేబుల్ వేసి ఉంది, రకరకాలుగా ఉంటుంది లెఫ్ట్ లైన్.
అవునవును.
కొంచెం రైట్లోకి ఉండేసి ఓకే, కొంచెం ముందు ఎక్కడో చెప్తాను, అక్కడ ఇంకొక యూటర్న్ చేద్దాం.
సరే.
ఈ చిన్న కటింగ్స్ చూసారా, అక్కడ కారు తిరిగిద్దా?
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న కటింగ్ తిరుగుతుంది.
ఎక్స్‌పీరియన్స్ ఉంటే తిరిగిద్ది. నాకైతే ప్రెజెంట్ కష్టం.
మెల్లగా తిప్పుదాం, కొంచెం రైట్లో జరగండి, కొంచెం రైట్ జరగండి, చెప్తాను ఎక్కడో చెప్తాను.
ఇక్కడ?
ఆ స్కూటీ ఆగిన చోట సిగ్నల్ వేసేయండి.
సరే.
నెక్స్ట్ అంతే, స్లో చేయాలి వెహికల్. చూసుకుని గ్యాప్ చాలా పెద్దది ఇక్కడ, గ్యాప్ ఉంచుకోండి డివైడర్కి. మనకి గేర్లు ఇప్పుడు కాదు, గేర్లు మీరు ఒక చేతితో తిప్పడం ట్రై చేశారు.
హ్మ్.
సో నేనేమన్నా అంటే ఇక్కడ 1.5 తిప్పాల్సి వచ్చిందని మీకు ముందే తెలుసు.
హ్మ్. కరెక్ట్‌గా ఆపానా? మిస్టేక్ అయింది. అవును.
సో 2 హ్యాండ్స్తో తిప్పండి. గేర్ మీరేమనుకుంటున్నారంటే ముందు నేను గేర్ మార్చాలి, గేర్ ఇప్పుడు ఆగాం కదా, ఇప్పుడు గేరు.
ఆహా! ఓకే. ఓకే. ఆ! ఇప్పుడు మార్చుకోవచ్చు. ఓకే.
మీ కాన్సన్ట్రేషన్ అంతా వెహికల్ మీద, ఆపోజిట్ మీద, వెనక వెహికల్స్ మిర్రర్స్ మీద, అండ్ స్టీరింగ్ ఫుల్ కట్ చేయాలి కాబట్టి 2 కట్స్, 2 హ్యాండ్స్ ఉంటే ఈజీగా 2 కట్స్ అవుతాయి.
ఓకే. హ్మ్. ఓకే.
దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంచుకోండి.
అర్థమైంది. అర్థమైంది. ఆ!
ఆగిన తర్వాత మన ఇష్టం వచ్చిన గేర్ వేసుకోవచ్చు, గేర్ 1. ఓకే, క్లియరెన్స్ ఉంటే బైటింగ్లో పెట్టుకోండి, లోపు బైటింగ్లో పెట్టేసుకోండి క్లచ్ని, అంతే.
గేర్ 1. బస్సులొస్తున్నాయి వరుసగా.
ఇప్పుడు దీన్ని రెడీ టు మూవ్ అంటాం.
హ్మ్. ఓకే.
ఖాళీ వచ్చినప్పుడు బ్రేక్ రిలీజ్ చేస్తాము, స్మూత్గా వెళ్తుంది,
స్మూత్‌గా మూవ్‌మెంట్ వస్తుంది. బస్సు ఇప్పుడు ఆగుతుంది ఇక్కడ.
ఆగిపోతుంది, వెళ్ళాక వెళ్తుంది. ఇప్పుడు చూడండి, బస్సు ఆగడం వల్ల ఇక్కడ తక్కువ ప్లేస్ ఉంది, ఆటో అతను కూడా ఆగాల్సి వస్తుంది.
ఆటో అతను.
ఓకే, క్లియరెన్స్ ఉంది, మెల్లగా మూవ్ చేయండి, చేసేయండి, స్ట్రైట్. ఓకే, వెళ్ళండి. స్పీడ్ పెంచుకొని గేర్ వేసేసుకోండి. గేర్ లేట్గా వేస్తున్నారు మీరు కొంచెం.
హ్మ్.
ఇండికేటర్ వేసి పెట్టేసి ఖాళీ ఉంటే నా మిర్రర్ చూడాలి. చూడండి ఎట్లా వాడుతున్నారు, 3 RPM.
Okay. వెనక ట్రాఫిక్కు.
అయ్యయ్యో, మీరు అది అంటే మీరు తొందరగా పారిపోదాం అన్నట్టు ఉంది కానీ చాలా డేంజర్ అది.
హ్మ్. అర్థ ఓకే. ఓకే.
ఎక్కువ RPMs తీసుకెళ్తే డేంజర్.
అతను హారన్ అది.
ఇప్పుడు మనం ఫుల్ రైట్ నుంచి యూటర్న్ చేస్తున్నాం కదా ఇందాక నుంచి, అదే రూల్ ప్రకారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల అటు సైడ్ సెకండ్ లైన్లో ఖాళీ ఉండదు, సగం ఎవరో కవర్ చేసి ఏదో వెహికల్స్ పార్క్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఈ లైన్ మిడిల్లోంచి చేస్తే పక్కన మిడిల్లోకి ఎంటర్ అవుతాం.
హ్మ్.
బాగా లెఫ్ట్ లైన్లోంచి చేస్తే స్పీడ్ లైన్లోకి ఎంటర్ అవుతాం. ఫుల్గా ఎవరైనా కవర్ చేసేసారనుకోండి, అవతల మనం ఎంటర్ అయ్యే ఫుల్ లైన్ కవర్ చేసేసి ఉంటే రైట్ సైడ్లో మనం బాగా లెఫ్ట్లో ఆపుకొని మనం చిన్న రోడ్లు ఎలా చేస్తామో బాగా లెఫ్ట్ నుంచి క్లియరెన్స్ చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి.
హ్మ్. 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 క్లియరెన్స్. ఆ!
ఒకసారి మిడిల్లోంచి చేసి చూద్దాం. పోనీ కంటిన్యూ. ఓకే, ఇప్పుడు మిడిల్లో ఉండండి, క్లచ్ క్లోజ్ చేసి మిడిల్, కరెక్ట్గా మిడిల్.
గేర్ ఇప్పుడు అవసరం.
ఇలా మిడిల్లో చేసేటప్పుడు రైట్ సైడ్ జాగ్రత్తగా చూసుకోండి.
హ్మ్.
రైట్ సిగ్నల్, ఓకే, స్ట్రైట్గా ఉండండి.
హ్మ్.
మీ షోల్డర్ దాటినాకే ఫుల్ కట్ కొట్టండి, బ్రేక్ వేయొద్దు, కొట్టండి ఫుల్ కట్.
హ్మ్. ఇప్పుడు బ్రేక్ ఎయ్యొద్దా?
వేయాలి, ఇక్కడ వేయాలి.
అదే గదా!
మీరు అక్కడ ఆపేస్తున్నారు ఇందాక నుంచి, అందుకని చెప్తున్నాను.
సరే.
చిన్న ఆటోలు కానీ ఇక్కడ ఏదన్నా ఆటో ఇంకొంచెం ముందుకున్నా కానీ మనం ఆటోలు తగలకుండా మూవ్ చేయొచ్చు.
హ్మ్.
ఇలా మిడిల్ నుంచి చేసినప్పుడు ఈ లైన్లో మిడిల్లోకి ఎంటర్ అవుతుంది. గేర్ చేంజ్ చేసేసుకోండి.
ఇంకొకసారి చెప్పండి అది మళ్ళీ. ఆటో?
ఇప్పుడు మనము ఈ లైన్లో నుంచి చేస్తేనేమో ఆ స్లో లైన్లోకి ఎంటర్ అవుతుంది.
అవునవును. ఆ!
మిడిల్లోంచి చేసాం అంటే 5 ఫీట్ గ్యాప్ పెట్టాం, అటు 5 ఫీట్ గ్యాప్ పెరుగుతుంది.
హ్మ్. ఆ!
అటున్న ఆటోకి అక్కడ వ్యాన్ ఉన్నా కానీ చేయొచ్చు మనం అనమాట.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే. అంటే కొంచెం పెద్ద కట్టు కొట్టాం కాబట్టి తొందరగానే ముందుకెళ్ళిపోద్ది.
అది అంటే కొంచెం అది కూడా ఇంకా మనకి ఇటు సైడ్కి డివైడర్ సైడ్కి వచ్చేసి తిరుగుతుంది.
ఆ!
గేర్ మార్చుకోండి, సేమ్ స్టీరింగ్ అలానే ఉంచి తిప్పండి. ఇప్పుడు మీకు ఎంటర్ అయినప్పుడు అర్థమవుతుంది ఎక్కడికి ఎంటర్ అవుతుంది అని.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు మూవ్ చేయండి. ఆ స్పీడ్ బ్రేకర్ వచ్చేలోపు ఆ వెహికల్స్ ఆపుతుంది.
హ్మ్.
స్ట్రైట్ చేయండి. చూడండి మిడిల్లోకి ఎంటర్ అయింది.
హ్మ్. అవును.
అలాగా అటు సైడ్ ఏదన్నా అడ్డున్నా కానీ మనం మిడిల్లోకి ఎంటర్ అయింది కాబట్టి తగలదు. గేర్ మార్చండి, కరెక్ట్గా ఆర్పిఎం చెక్ చేసి మార్చండి. అలా తోలితే
ఇంజిన్ చెడిపోయిద్దా?
లేదు. ఇప్పుడు సపోజ్ మీ ఫ్రెండ్ కార్ డ్రైవ్ చేస్తున్నారు, మీ కార్ వచ్చి అన్నారు, బాగా ఇస్తాడు అతను.
హ్మ్.
మీ ట్రైనింగ్ చూసి, మీ వీడియోలు చూసి, మన వీడియోల ఛానల్లో చూసి తోలుతున్నారు అని చెప్పి కార్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
మీరేమో ఎక్కువ ఆర్పిఎంలో తీసుకెళ్తున్నారు, అతనేమో మీకు ఫేస్ టు ఫేస్ చెప్పలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్. అరే! ఏందిరా ఇట్టున్నాడు?
ఏం జరుగుద్దంటే మైలేజ్ పోతుంది, వెహికల్ జీ జీ అంటాం, ఊగడం జరుగుతుంది.
హ్మ్.
కొంచెం అక్కడ ఆ కార్ దగ్గర సైడ్ ఆపండి, పాస్ పోసుకుందాం అంటాడు. మీరు ఆపుతారు, మీరు దిగుతారు.
ఆహా! ఆ! హ్మ్.
అతను ఎక్కి అరే నేను కొంచెం తొందరగా వెళ్దాం, ఫోన్ వచ్చింది చూసి కొంచెం తొందరగా వెళ్దాం, ఫోన్ వచ్చింది, ఇంకో రోడ్ డ్రైవ్ చేద్దులే అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అట్లాంటివి జరుగుతాయి. ఏదో ఒక రీజన్ చెప్తారు, తర్వాత తోలుదు, మళ్ళీ తోలుదు, చీకటి పడింది, కొత్తలో డ్రైవ్ చేయలేవు, అది ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ, ఈ ఊర్లో మంచోళ్ళు కాదు, వాళ్ళే అడ్డం వస్తారు, రకరకాల ఏదో ఒక రీజన్ చెప్పేసి driving మీ దగ్గర నుండి తీసుకుంటారు.
అర్థమైంది. అర్థమైంది. హ్మ్. హ్మ్.
తీసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది, అతను మళ్ళీ స్మూత్గా తోలుతున్నారు, మనం ఇందాక తోలలేదు కదా అని మీకే ఒక ఐడియా వచ్చేస్తుంది.
హ్మ్.
సో కారు ఓనర్ పక్కన ఉన్నప్పుడు మన ఫ్రెండ్స్ అయితే అతనికి సొంత కారు చాలా స్మూత్గా ఉన్నా లేకపోయినా మనకి మైలేజ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
స్మూత్ డ్రైవ్ చేస్తే జర్క్లు ఉండవు.
హ్మ్.
ఇందాక మీరు చేసినట్లు ఎక్కువ అగ్రెసివ్గా యాక్సిలేటర్ ఇచ్చి సడన్గా మళ్ళీ గేర్ మార్చడం లాంటివి చేయడం వల్ల కారు ఓబుల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇంజన్కి మన కారు బాడీకి మధ్యలో మౌంట్స్ ఉంటాయి, బెడ్స్ అంటారు, ఒక 3-4 మౌంట్స్ ఉంటాయి.
హ్మ్.
అవి లూజ్ అయిపోతూ ఉంటాయి, ఊగుతుంది కదా, కొంచెం రైట్ జరగండి, లూజ్ అయిపోయి ముందు స్లో వెహికల్ ఉంది, జాగ్రత్త స్లో చేసుకోండి.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
మిర్రర్ చూసుకొని వెళ్ళాలి.
హ్మ్.
ఓవర్టేక్ చేయాలనుకుంటే సిగ్నల్ వేయండి, ఎందుకంటే ఒక లైన్ మొత్తం అది కవర్ చేసింది.
హ్మ్. హ్మ్.
మనం ఫుల్ లైన్ చేంజ్ అయ్యేటప్పుడు 100% సిగ్నల్ వాడాల్సిందే.
ఓకే. ఓకే.
సిగ్నల్ ఆఫ్ చేసుకొని మళ్ళీ రైట్ వేసుకోండి. అలాగే వెనకాల కొంతమంది కారు పడిన వాళ్ళు ఉన్నారనుకోండి, వామిటింగ్స్ వచ్చేస్తాయి ఆ షేక్ చేయడం వల్ల.
హ్మ్. హ్మ్.
ఇండికేటర్తో పని అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఒక చిన్న కటింగ్ చేద్దాం.
Okay.
Okay, right indicator, clutch close, slow చేసుకోండి. చిన్న దాంట్లో చేయాలంటే ఇప్పుడు మనం చేసి వచ్చాం కదా మిడిల్ టు మిడిల్, అలాగా రైట్ సైడ్ గ్యాప్ 2 feet అని చెప్తున్నాను కదా, కొంచెం ఎక్కువ పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ స్లో చేయండి వెహికల్, స్లో చేయండి, స్లో చేయండి, స్లో చేయండి, స్లో చేయండి. బ్రేక్ వదిలేసి కొట్టేయండి, కట్ కొట్టేయండి. కొంచెం క్లచ్, కొంచెం క్లచ్, కొంచెం క్లచ్, కొంచెం క్లచ్, స్టాప్ here. ఇప్పుడు ఏం చేంజ్ చేయాలి, మార్చేయండి.
గేర్.
ఓకే, బైటింగ్, బ్రేక్ వదిలేయండి. చూడండి, బైటింగ్ పెట్టకపోవడం వల్ల మీరు మూవ్ అవ్వబోయింది,
వెనక్కెళ్తుంది కారు. హ్మ్.
స్ట్రైట్ చేసేయండి ఈ లైన్లో. అది చిన్న కటింగ్లో చేసాం మనం. ఇప్పుడు ఇంకో చిన్న కటింగ్ చేయండి.
అవును.
ఇందాక మీరు చిన్న కటింగ్ అనగానే వామ్మో అన్నారు, ఇప్పుడు మనం చేసింది చాలా చిన్న కటింగ్.
ఆ!
ఏం లేదు, మనం 2 feet పెట్టుకునే గ్యాప్ 3-4 ఫీట్కి పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
పెంచుకొని కార్ నిదానం బాగా స్లో చేసుకొని, షోల్డర్ అయితే పక్కా ముందుగాని తిప్పారా ఖచ్చితంగా తగులుతుంది.
హ్మ్.
లేట్ అయిందా చిన్న కటింగ్ కదా, అవతల డివైడర్ తగులుతుంది.
హ్మ్.
వెళ్ళిపోండి, కంటిన్యూ స్ట్రైట్. ఇండికేటర్ ఆఫ్ చేసేయండి. ఒక చిన్న కటింగ్ నేను ఎక్కడ చెప్తానో అక్కడ చేద్దాం.
సరే.
ఆ స్టార్ కనిపిస్తుంది కదా, దానికి కొంచెం దగ్గరలో చేద్దాం.
డివైడర్ రోడ్లో రూల్స్ అర్థమైనయా?
అర్థమైంది, అర్థమైంది.
స్పీడ్ లైన్ ఏంటి, స్లో లైన్ ఏంటి, డివైడర్ రోడ్లో యూటర్న్ చేయాలంటే అంటే ఈ రోజుకి ఈ రోజే వచ్చేది. ప్రాక్టీస్ what is what అని మీకు బేసిక్స్ ఫండమెంటల్స్ తెలియాలి.
ఫండమెంటల్స్ అయితే బాగా అర్థమవుతున్నాయి. డైరెక్ట్గా అటాక్ అనేది కొంచెం డౌట్గా ఉంది. కానీ ఆ డౌట్ ఉండకూడదు.
Right indicator, clutch close. Road మధ్యలో ఒక దిమ్మ లాంటిది ఉంది చూసారా, అదే మన కటింగ్ అక్కడ. సో ఇక్కడి నుంచే దీని పక్కది, ఇక్కడి నుంచి వెనక జాగ్రత్తగా చూసుకోండి.
ఇదా? ఓకే.
గ్యాప్ ఎక్కువ పెట్టాలి కదా, సో వెనక చాలా కేర్ఫుల్గా చూడాలి. బళ్ళు వాళ్ళు దూరేస్తారు. స్లో చేయండి వెహికల్, స్లో చేయండి, స్లో చేయండి, స్లో చేయండి, గ్యాప్ ఎక్కువ, స్లో చేయండి. అది ఇప్పుడు షోల్డర్ దగ్గర కొట్టేయండి, ఫుల్ కట్. అది ఎక్కడ ఆపాలి, ఇక్కడ స్టాప్, అంతే. అది కరెక్ట్ బైటింగ్లో ఉంచుకుంటే బ్రేక్ వాడచ్చు, రెండు కాంబినేషన్ వాడచ్చు.
ఓకే ఓకే.
ట్రాఫిక్లో మనకు అది యూజ్ అవుతుంది. ఇంత క్లచ్ పెంచండి, బ్రేక్ అవసరం లేదు.
కాదు కాదు, ఆటో.
నేను చెప్తాను, నేను చెప్పిందే చేయండి.
ఓకే ఓకే.
కొంచెం క్లచ్ పెంచండి చాలు, బ్రేక్ వదలండి, కొంచెం క్లచ్ పెంచండి, బ్రేక్ వేయొద్దు అంటున్నాను.
బ్రేక్ వదిలే, బ్రేక్ వదిలాను.
అక్కడ చిన్న స్పీడ్ బ్రేకర్ ఉంది ఇందాకలాగా, కొంచెం క్లచ్ పెంచండి. అది ఎందుకుంది అంటే రోడ్ మధ్యలో ఇప్పుడు రాంగ్ తీశారు మీరు, స్పీడ్ లైన్లో తీసేశారు.
అవును, డైరెక్ట్ స్పీడ్ లైన్లోకి వెళ్ళింది.
గేర్ మార్చండి, చూడండి గేర్ మార్చబడం వల్ల అలా ఊగుతున్నా.
Sorry sorry.
అరే అరే అరే, ఇప్పుడు దాకా బాగా చేశారు.
Okay okay okay.
ఓకే ఓకే, డివైడర్ రోడ్లో కనుక మెయిన్ లైన్లోకి వెళ్ళిపోండి చెప్తాను. కంటిన్యూ. ఓకే, ఇప్పుడు మనం డివైడర్ రోడ్లో స్పీడ్ లైన్లో వెళ్తూ ఉన్నాం. మనం ఎక్కడన్నా ఆగాలి, ఏమేం చేయాలో చేసేయండి.
సైడ్గా,
సైడ్ ఎక్కడ ఆగుతా, సైడే ఆగాలి.
సైడ్కి.
ఫస్ట్ ఏమేం చేస్తామో అదే same.
Indication, clearance, clutch hold, slow చేసుకుంటాం.
ఓకే, ఇక్కడ స్లోగా స్టాప్ చేసేయండి. మరీ అంత సైడ్ అవసరం లేదు, ఇక్కడ గ్యాప్ లేదు కదా, ఇంత చాలు.
ఈరోజు ఓకే.
ఓకే, ఇప్పుడు ఆపాలంటే న్యూట్రల్ చేశారు, ఇంకా hand brake, auto start and stop off చేయండి. ఓకే, ఫస్ట్ ఏం ఓపెన్ చేయాలి, డైరెక్ట్గా వదిలేయడమే.
ఓల్డ్ కార్స్కి అయితే క్లచ్ ఓపెన్ చేయాలి, చిన్నగా బ్రేక్ వదిలి మూమెంట్ ఉందో చెక్ చేసుకోవాలి.
ఓల్డ్ కార్స్కి అయితే బటన్ నొక్కవసరం లేదు, అంతే.
ఆహా! ఓకే.
ఓకే, ఒక ఐడియా వచ్చిందా?
ఆ! వచ్చింది.
డివైడర్ రోడ్లో రూల్స్ ఏమన్నా డౌట్ ఉందా?
అహా! లేదు లేదు.
తర్వాత యూటర్న్స్ చిన్నవి చేసాము, కొంచెం పెద్దవి చేసాము.
పెద్దగా చేసాం.
అటు సైడ్ ఏదన్నా అడ్డున్నప్పుడు ఎలా చేయాలో కూడా మిడిల్ టు మిడిల్ కూడా చేసాం.
హ్మ్.
అటు సైడ్ బాగా అడ్డుంటే కనుక ఇంత లెఫ్ట్లో ఆపుకొని సిగ్నల్, స్టీరింగ్, గేరు, బైటింగ్ చూసుకొని మెల్లగా స్పీడ్ లైన్లో ఏమీ రానప్పుడు స్పీడ్ లైన్లోకి ఎంట్రీ చేయాలి.
హ్మ్.
ఒక ఐడియా వచ్చిందా?
వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా డివైడర్ రోడ్లో రూల్స్ అర్థమైనాయి అనుకుంటున్నాను ఈ వీడియోతో. డివైడర్ రోడ్లో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. డివైడర్ ఉంది అంటే ఎక్కువ ట్రాఫిక్ ఉంటేనే డివైడర్ ఉంటుంది, లేదా హై స్పీడ్స్ వెళ్ళే చోట మాత్రమే డివైడర్ ఉంటుంది. కొంచెం డివైడర్ రోడ్లో జాగ్రత్తగా డ్రైవ్ చేయడానికి ట్రై చేయండి. Thank you friends, thanks for watching.